రామాపురం అనే ఊళ్ళో గోవిందుడు అనే పిల్లాడు ఉండేవాడు. ఓ రోజు గోవిందుడిని వాళ్ల నాన్న పిలిచి పక్క ఊరిలో ఉండే తన స్నేహితుడి ఇంటికి వెళ్ళమని, అతడో చిన్న పెట్టె ఇస్తాడని దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలని చెప్పాడు. దాంతో గోవిందుడు తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం పక్క ఊళ్ళో ఉండే ఆ స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన కొన్ని వస్తువులున్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ, దారి దొంగలు ఉంటారు, ఇంటికి జాగ్రత్తగా తీసుకెళ్ళు అని చెప్పాడు. ఇంటికి వచ్చే క్రమంలో గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు. దాంతో భయపడుతూనే కాస్త వేగంగా నడవడం మొదలుపెట్టాడు. ఆ అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చేయాలో పాలుపోలేదు. కొంతదూరం వెళ్లేసరికి గోవిందుడికి ఓ నది కనిపించింది. దాన్ని చూడగానే అతడికో ఆలోచన వచ్చింది. వెంటనే నదికి కాస్త పక్కగా ఉన్న పొదల్లోకి తన దగ్గరున్న పెట్టెను విసిరేసి నది ఒడ్డున నిలబడి, నా పెట్టె నీళ్లలో పడిపోయింది అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. గోవిందుడి వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా ఆ పెట్టెను తీసుకోవాలనే ఉద్దేశంతో తాను తీసిస్తానంటూ నదిలోకి దూకి వెతకడం ప్రారంభించాడు. అదే అదను అనుకున్న గోవిందుడు పొదల్లోకి విసిరిన పెట్టెను తీసుకుని గబగబా అక్కడినుంచి వెళ్ళిపోయాడు. తండ్రికి గోవిందుడు జరిగిన ఘటనను వివరంగా చెప్పాడు. తండ్రి నవ్వి, నువ్వు నీ తెలివితో పరిస్థితిని అధిగమించావు. కాని ఓ విషయం తెలుసా? ఈ పెట్టెను అందించడం ఒక పరీక్ష మాత్రమే అని చెప్పాడు. గోవిందుడు ఆశ్చర్యపోయాడు. పరీక్ష? అని అడిగాడు. తండ్రి తల ఊపుతూ, అవును, నా స్నేహితుడు నిన్ను పరీక్షించాలనుకున్నాడు. నువ్వు జాగ్రత్తగా వస్తావా, నీవు ధైర్యంగా వ్యవహరిస్తావా అని చూడాలనుకున్నాడు. ఇప్పుడు నువ్వు నిజంగా తెలివైనవాడివని, ధైర్యవంతుడివని నిరూపించుకున్నావు. గోవిందుడు గర్వంగా తలెత్తి చూసి తన తెలివితేటలు, ధైర్యంతో ఎప్పుడూ ముందుకెళతానని నిర్ణయించుకున్నాడు.